Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ చేసి కామెంట్స్ కూడా ఇవ్వండి. విరాజ సంహితం పార్ట్ త్రీ. సిద్ధార్థ్ వర్మ భోజనం చేస్తూ తినకుండా ఆలోచిస్తున్న జానకిని చూస్తాడు. తను ఏం ఆలోచిస్తుందో అర్థమవుతుంది. ఏమీ తెలియనట్లు ఏంటి మేడం అంత ఆలోచన అని అడుగుతాడు నవ్వుతూ. ఏమండి, మన విరాజ్ హ్యాపీగా నవ్వుతూ ఉంటే చూడాలని ఉంది అంటుంది. చూడు జానకి, నీకు చాలాసార్లు చెప్పాను, ఈ విషయంలో నువ్వు ఫీల్ అవ్వకు, కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది అని. నువ్వు వాడి ముందు బాధపడి వాడిని బాధ పెట్టకు. నువ్వు హ్యాపీగా ఉంటే వాడు కూడా హ్యాపీగా ఉంటాడు. నాకెందుకో నీ కోరిక తీరే రోజు త్వరలోనే వస్తుంది అనిపిస్తుంది. ఇంకేమీ ఆలోచించకుండా తిను అంటాడు. సరేనండి అంటుంది జానకి. విరాజ్ క్యాబిన్ డోర్ మీద హ్యాండ్ పెట్టగానే సంహిత గుండె మళ్ళీ ఫాస్ట్గా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. అమ్మో, ఇదేంటి ఇది మరలా కొట్టేసుకుంటుంది అంటూ మార్నింగ్ జరిగింది గుర్తు చేసుకుంటుంది. మార్నింగ్ కూడా సార్ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే గుండె కొట్టుకోవడం స్టార్ట్ అయింది. మళ్ళీ ఇతను క్యాబిన్లోకి ఎంట్రీ అవుతుంటేనే కొట్టుకుంటుంది. ఇతను నా చుట్టుపక్కల ఉంటే ఎందుకు నా హార్ట్ నా మాట వినటం లేదు అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడుగుతుంది సంహిత. ఎస్ కమిన్ అంటాడు విరాజ్ తల ఎత్తకుండానే. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ వెళ్ళి విరాజ్ ముందు నిలబడుతుంది సంహిత. ల్యాప్టాప్ క్లోజ్ చేసి చైర్లో వెనక్కి వాలి సంహిత వైపే చూపు స్టే చేసి అలాగే చూస్తూ ఉంటాడు సీరియస్గా. సంహితకి విరాజ్ చూపుకి అర్థం తెలుస్తుంది. మెల్లగా విరాజ్ కళ్ళలోకి చూస్తూ సారీ సార్, మీరని నాకు తెలియదు అంటుంది. నేను కాకుండా వేరొకరైతే అలాగే మాట్లాడతావా అంటాడు విరాజ్. సంహితకి నుదుటిపై చెమటలు పడుతూ ఉంటాయి టెన్షన్తో. విరాజ్ తనను చూసి చెప్పు అంటాడు గట్టిగా. నేను నా తప్పని చెప్పినా తోసేశారు అని కోపం వచ్చి అలా అరిచాను, మిస్టేక్ నాదే, I'm sorry అంటుంది. ఆఫీస్ టైమింగ్స్ ఏంటి అంటాడు సంహితను చూస్తూ. నైన్ సార్ అంటుంది చిన్నగా తలదించుకొని. లుక్ ఎట్ మీ, నేనేమైనా గోడతో మాట్లాడుతున్నానా అంటాడు విరాజ్ కోపంగా. టెన్షన్గా తల పైకి లేపి చూస్తుంది సంహిత. నైన్కి ఆఫీస్ అయితే నువ్వు నైన్ థర్టీకి వచ్చావు, నీకు టైం సెన్స్ లేదు, కనీసం సరిగ్గా నడవడం కూడా రాదు. రేపటి నువ్వు షార్ప్ నైన్కి ఆఫీస్లో ఉండాలి, అర్థమైందా అంటాడు బేస్ వాయిస్తో. అలాగే సార్ అంటుంది టెన్షన్గా చేతులు నలుపుకుంటూ. You can go now అంటాడు సీరియస్గా. అమ్మయ్యా అనుకుంటూ క్యాబిన్లో నుంచి బయటకు వచ్చి రిలాక్స్ అవుతూ చెమటలు తుడుచుకుంటుంది.
వామ్మో, తను మామూలుగా లేడు, నిజంగానే హిట్లర్, కంటి చూపుతోనే చంపేశాడు అనుకుంటూ వెళ్ళి ప్లేస్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఏమైంది అంటుంది అమూల్య. చెప్తా తర్వాత అంటూ కళ్ళతోనే సైగ చేస్తుంది. సాగర్ని పిలిచి తన ముందున్న ఫైల్స్ చూపించి, ఇవి భార్గవ్కి ఇచ్చి సంహితకి అలాట్ చేసి వర్క్ ఎలా చేయాలో చూపించమని చెప్పు, తను ఈరోజు ఈ వర్క్ కంప్లీట్ అయ్యాక వెళ్ళమని చెప్పు అంటాడు విరాజ్. సాగర్ ఆ ఫైల్స్ చూసి, పాపం రా, తను జాయిన్ అయింది నిన్న, ఎంత వర్క్ నేర్పించినా అన్ని ఫైల్స్ ఈరోజు అంటే కష్టం కదరా అంటాడు. It's final అంటాడు విరాజ్. సాగర్ భార్గవ్ని విరాజ్ క్యాబిన్కి పిలిచి అంతా చెప్పి ఫైల్స్ ఇస్తాడు. ఇది పాసిబుల్ అవుతుందా సార్? ఇన్ని ఫైల్స్ ఒకే రోజా? పోనీ నేను కూడా హెల్ప్ చేయనా? తనకు నేర్పిస్తూ అంటాడు సాగర్తో. ఎలా అయినా ఆమెతో టైం స్పెండ్ చేయొచ్చని. నువ్వు వర్క్ మాత్రం నేర్పించు, డౌట్స్ వస్తే క్లియర్ చేయి, అంతవరకే. నేను చెప్పింది మాత్రమే నువ్వు చేయాలి, నువ్వు వెళ్ళిక అంటాడు సాగర్ భార్గవ్తో. భార్గవ్ ఫైల్స్ తీసుకొని సంహిత దగ్గరికి వెళ్ళి మొత్తం చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తాడు వర్క్ని. పల్లవి, కీర్తి, సురేష్ షాక్ అవుతారు సంహిత అమూల్యతో పాటుగా. తను సింగిల్గా కష్టం కదా, మేము హెల్ప్ చేయొచ్చా అంటాడు సురేష్. నో, తను మాత్రమే చేయాలి, ఇది విరాజ్ సార్ ఆర్డర్ అంటాడు భార్గవ్. అందరికీ అర్థమవుతుంది ఇది సంహితకి పనిష్మెంట్ అని. అందరూ ఒకసారి జాలీగా చూసి వాళ్ళ వర్క్ స్టార్ట్ చేసుకుంటారు. సంహితకి అమూల్యకి ఇది పొద్దున జరిగిన దానికి రివెంజ్ అని అర్థమవుతుంది. చిన్నగా నిట్టూర్పు విడిచి ఓకే సార్, వర్క్ ఎలా చేయాలో చెప్పండి అంటుంది. భార్గవ్ తనకు వర్క్ ఎలా చేయాలో చెప్పి వెళ్ళిపోతాడు. సంహిత వెంటనే వర్క్ స్టార్ట్ చేస్తుంది. మధ్యలో డౌట్స్ వస్తే పల్లవిని అడుగుతూ, కొన్ని భార్గవ్ని అడుగుతూ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తుంది. లంచ్ బ్రేక్ అవ్వగానే కీర్తి, పల్లవి లంచ్కి వెళ్దామంటారు సంహితతో. మీరు పదండి వస్తాను అంటుంది అమూల్య. నేను సంహితతో వస్తాను, మీరు వెళ్ళిపోండి అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. లంచ్ కోసం విరాజ్ క్యాబిన్కి వెళ్తూ సంహిత వాళ్ళని చూసి అక్కడికి వస్తాడు సాగర్. అంతా ఓకేనా అని అడుగుతారు. ఎస్ సార్. లంచ్ చేశారా అంటాడు Sagar. No sir, I'm not hungry అంటూ సీరియస్గా వర్క్లో మునిగిపోతుంది సంహిత. మరి నువ్వు అంటూ అమూల్యని అడుగుతాడు. అది తినకపోతే నాకు తినాలనిపించట్లేదు సార్. నో ప్రాబ్లం అని అమూల్య కూడా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అమూల్య కూడా తినలేదు అని మర్చిపోతుంది సంహిత. ఎలాగైనా వర్క్ క్లోజ్ చేయాలన్న పంతంతో. అమూల్య మాట విన్న సాగర్కి ఎందుకో అమూల్యలో తనను తాను చూసుకున్నట్లే అనిపిస్తుంది. తాను కూడా అంతే, విరాజ్తో పాటే ఏది చేసినా. ఎందుకో అమూల్య కొత్తగా కనిపిస్తుంది సాగర్కి ఈరోజు. పరీక్షగా చూస్తాడు తన వైపు ఒకసారి. చక్కటి మొహం, తీర్చినట్లుండే కనుబొమ్మలు, మొహంలో ప్రశాంతత, ఏ వంక పెట్టలేనట్లుగా అందంగా ఉంటుంది. అమూల్యం చూస్తూ చక్కగా ఉంది అనుకోకుండా ఉండలేకపోతాడు అతను. తన ఆలోచనని కట్టిపెట్టి సంహిత దగ్గరకు వచ్చి ముందు సిస్టమ్ క్లోజ్ చేయి, డేటా సేవ్ చేసి అంటాడు. ఎందుకు అన్నట్లుగా చూస్తుంది సంహిత. నువ్వు వెళ్ళి ఫస్ట్ ఫుడ్ తిని తర్వాత వర్క్ స్టార్ట్ చేయి, అమూల్య కూడా అలాగే ఉండిపోయింది లంచ్కి వెళ్లకుండా అంటాడు సాగర్.
అప్పుడు గుర్తుకొస్తుంది తనకి, తాను తినకపోతే అమ్ము కూడా తింది కదా అని. వెంటనే అమూల్య వైపు తిరిగి సారీ అమ్ము అంటుంది సంహిత. అమూల్య చిరునవ్వుతో చూస్తూ వెళ్దామా ఆకలి అంటుంది పొట్ట పట్టుకొని క్యూట్గా. సాగర్ అమూల్య ఎక్స్ప్రెషన్స్ని ముచ్చటగా చూస్తూ ఉంటాడు. Thanks sir అని ఇద్దరు లంచ్కి వెళ్ళిపోతారు. వాళ్ళని పంపించి విరాజ్ క్యాబిన్కి వెళ్తాడు సాగర్. అక్కడ జరిగేదంతా సీసీ కెమెరాలో చూస్తూ ఉంటాడు విరాజ్. లంచ్ కూడా మర్చిపోయి వర్క్ చేస్తున్నావు, నీకు ఇంతే కావాలి, వర్క్ లోడ్ తట్టుకోలేక దండం పెట్టాలి ఈరోజు నువ్వు అనుకుంటాడు విరాజ్. సాగర్ లోపలికి రావడంతో ఏమీ తెలియనట్లే ఉంటాడు. సాగర్ లంచ్ చేస్తూ వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ గురించి చెప్తాడు. వాళ్ళలో మనిద్దరిని చూసుకున్నట్లే ఉందిరా అంటాడు సాగర్. ఏమీ పట్టనట్లుగా తింటూ ఉంటాడు విరాజ్. ఇది తనకు అలవాటే కాబట్టి టాపిక్ మార్చేస్తాడు సాగర్. వెళ్ళిన కొంచెంసేపటికి లంచ్ క్లోజ్ చేసి వచ్చేస్తారు ఇద్దరు. వెంటనే వర్క్ స్టార్ట్ చేసింది సంహిత. అది చూసిన విరాజ్ పర్వాలేదు, పంతమో వర్క్ డెడికేషనో తెలియదు కానీ మంచి ఫ్లోలో ఉంది. డౌట్స్ కూడా పెద్దగా అడగట్లేదు ఎవరిని, తెలివైందే, చూద్దాం ఎంతవరకు కంప్లీట్ చేస్తుందో అనుకుంటూ తాను కూడా వర్క్స్లో మీటింగ్లో ఫుల్ బిజీ అయిపోతాడు. ఆఫీస్ టైం అయ్యేసరికి చేయవలసిన వర్క్ చాలా ఉండడంతో శ్రీనివాస్కి ఫోన్ చేసి లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ వర్క్లో మునిగిపోతుంది సంహిత. రేపు చేయొచ్చు కదా సార్ని అడుగు అంటారు Pallavi Keerthi. No I will complete అంటూ చిన్నగా నవ్వి వర్క్లో మునిగిపోతుంది ఆమె. నువ్వు అచ్చంగా విరాజ్ సార్లానే ఉన్నావు, అంతే పట్టుదల నీకు కూడా అంటూ నవ్వి టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోతారు. వర్క్ చేస్తుందా ఇంకా వెళ్ళిపోయిందా సంహిత అని సీసీ కెమెరా చూసిన విరాజ్ ఈ మాటలన్నీ వింటాడు. చిన్నగా నవ్వుకుంటాడు. సాగర్ సార్తో మాట్లాడి మనం కూడా వెళ్ళిపోదాం హనీ అంటుంది అమూల్య. ఎందుకంటే అమూల్య వాళ్ళమ్మ ఒక్కతే ఉంటుందని ఎప్పుడూ లేటుగా వెళ్ళదు. ఈ విషయం సంహితకు కూడా తెలుసు. నో అమ్ము, ఈరోజు ఈ సంహిత శ్రీనివాస్ వర్క్ ఎలా చేయగలదో ఆ హిట్లర్కి చూపిస్తా అంటుంది. అమూల్య వెళ్ళలేక కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సంహిత వెంటనే అమూల్య వైపు తిరిగి my sweet అమ్ము కదా, ఆంటీ ఒక్కరే ఉంటారు, నువ్వు బయలుదేరు, I will take care అని అమూల్యను ఒప్పించి ఇంటికి పంపించి తాను తిరిగి వర్క్లో మునిగిపోతుంది. అందరూ వెళ్ళిపోతారు. సాగర్, విరాజ్, సంహిత మిగిలిపోతారు. కొద్దిసేపటికి సాగర్ క్యాబిన్ నుండి బయటికి వచ్చి సంహితను చూసి షాక్ అవుతాడు. వాట్ సంహిత, నువ్వు ఇంకా వెళ్ళలేదా అంటాడు. లేదండి కొంచెం వర్క్ ఉంది అంటుంది సంహిత. సడన్గా గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం మొదలవుతుంది సంహితకి. ఇప్పుడు కనుక హిట్లర్ బయటికి వస్తే ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోతుంది నాకు, తన దగ్గరలో ఉన్నప్పుడే హార్ట్ బీట్ పెరుగుతుంది అని అనుకుంటుంది సంహిత. వెంటనే విరాజ్ క్యాబిన్ నుండి బయటికి వస్తాడు. షాక్ అయి తన హార్ట్ బీట్ గురించి కన్ఫర్మ్ చేసుకుంటుంది ఆమె. సైలెంట్గా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. విరాజ్ అక్కడ సంహితని సాగర్ని చూసి ముందుకు వెళ్ళేవాడు వెనక్కి చూసి సాగర్ని పిలుస్తాడు. తన్ను వెళ్ళమను, రేపు చేయవచ్చు అంటాడు. నేను చెప్పానురా ఇంకొంచెం ఉంది, అది క్లోజ్ చేశాక వెళ్తా అంటోంది. అచ్చు నీ కాపీ తను, పని రాక్షసి అంటాడు నవ్వుతూ. విరాజ్ సీరియస్గా చూస్తాడు. నేను చూసుకుంటానురా నువ్వు బయలుదేరంటాడు విరాజ్.
అంటాడు సాగర్. విరాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. మీరు వెళ్ళండి సార్ అంటుంది సంహిత. నేను వెయిట్ చేస్తాను అంటూ అక్కడే కూర్చుంటాడు. శ్రీనివాస్ ఫోన్ చేస్తాడు. సంహిత లిఫ్ట్ చేసి ఒక అరగంటలో వచ్చేస్తాం శ్రీను అంటుంది. నైన్ అయింది తల్లి, నేను ఆఫీస్ దగ్గరికి రానా అంటాడు. నేను వచ్చేస్తాను శ్రీను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఎవరు అంటాడు సాగర్. డాడ్ అని చెప్తుంది. అవును, మీ డాడీని శ్రీను అని పేరు పెట్టి పిలుస్తున్నావు ఎందుకు అంటూ అడుగుతాడు సాగర్. నాకు మా డాడీ చాలా క్లోజ్, ప్లస్ నాకు ఫస్ట్ నుండి క్లోజ్ అయిన వాళ్ళ పేర్లతో పిలవడం అలవాటు, అందుకే అలా పిలుస్తాను అంటుంది. ఓకే అంటాడు అతను. కొంచెంసేపటికి వర్క్ అంతా కంప్లీట్ చేసి భార్గవ్కి, సాగర్కి, విరాజ్కి మెయిల్ చేసి సిస్టమ్ క్లోజ్ చేసి వెళ్దామా సార్ అంటుంది. ఫోన్లో మెయిల్ చూసుకున్న విరాజ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. అబ్బో, నేను అనుకున్న దానికైనా చాలా షార్ప్ నువ్వు వర్క్లో అనుకుంటాడు విరాజ్. సాగర్ కార్లో వెళ్దామంటే స్కూటీ ఉందని చెప్పి సంహిత స్కూటీ తీస్తుంది. ఓకే, it's too late, మిమ్మల్ని ఫాలో అవుతాను మీరు ఇంటికి రీచ్ అయ్యేంత వరకు, is it okay అంటాడు సాగర్. సరే సార్ thank you అంటూ స్కూటీ తీస్తుంది. సంహిత ముందు స్కూటీ వెనక వెళ్తుంటే వెనక సాగర్ ఫాలో అవుతాడు. సంహిత ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి శ్రీనివాస్ దంపతులు బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. సాగర్కి శ్రీనివాస్ని శ్రీలక్ష్మిని పరిచయం చేస్తుంది సంహిత. సాగర్కి thanks చెప్తాడు శ్రీనివాస్. పర్వాలేదని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సాగర్. సంహిత ఇంకా సాగర్ ఆఫీస్ దగ్గర స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక కారు వీళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. వీళ్ళెవరింటికి వాళ్ళు వెళ్ళిపోగానే ఆ కారు కూడా వెళ్ళిపోతుంది. శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి గుడికి వెళ్తుంది సంహిత. ప్రశాంతమైన గుడి గంటలు, పవిత్రమైన వేదమంత్రాలు వినగానే సంహిత మనసుకు చెప్పలేనంత హాయి కలుగుతుంది. దర్శనం అయిపోగానే మెట్ల మీద కూర్చొని ప్రసాదం తింటూ వచ్చే పోయేవారిని చూస్తూ ఉంటుంది. తనకు కొంచెం దూరంలో తన అమ్మ వయసు ఆవిడ కూర్చొని ఎప్పటి నుండో అలా ఆలోచిస్తూ ఉంటుంది దిగులుగా. సంహిత చాలాసేపు చూసి ఇక ఇలా కాదని తన దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చొని హాయ్ ఆంటీ అంటుంది. ఎవరమ్మా నువ్వు అని అడుగుతుంది ఆమె. నా సంగతి సరే, మీరేంటో ఆలోచిస్తూ దిగులుగా ఉన్నారు అంటుంది. ఏం లేదమ్మా ఏ అంటుంది ఏమీ చెప్పలేక సంహితకి. మీరు చెప్పకపోయినా పర్వాలేదు కానీ దిగులుగా ఉండకండి. మీరు దిగులుగా ఉంటే మిమ్మల్ని ఇలా చూసి మిమ్మల్ని ప్రేమించే వారందరూ బాధపడతారు అంటుంది. ఆమెకు వెంటనే తను బాధగా ఉన్నప్పుడు తన భర్త కూడా విచారంగా ఉండడం గుర్తుకు వస్తుంది. ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుంది. మీ సమస్య కోసం దిగులు పడకుండా ఏమి చేస్తే అది క్లియర్ అవుతుందో ఆ వైపుగా ఆలోచించండి. ఇంత జీవితాన్ని చూశారు.
మీరు ఏదైనా చేయగలరు మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి. మీకు చెప్పేంత వయసు నాకు లేదు. సారీ ఆంటీ అంటుంది చెవులు పట్టుకొని క్యూట్గా సంహిత. ఆమెకి చాలా ధైర్యంగా అనిపిస్తుంది సంహిత మాటలకు. ఒక నిర్ణయానికి వస్తుంది. చిన్నగా నవ్వుతూ నీ పేరేంటి రాక్షసి అని అడుగుతుంది. నా పేరు సంహిత అని చెప్తుంది నవ్వుతూ. చుట్టూ ఎవరికోసమే వెతుకుతూ ఉంటుంది ఆమె. ఏంటంటీ మీ రాముడి కోసమా అంటుంది చిలిపిగా. అవునమ్మా అంకుల్ కోసమే అంటుంది. ఇంతలో ఒక అతను వచ్చి బయలుదేరదామా అంటాడు ఆమెతో. ఆంటీ మీ రాముడు సూపర్ అంటుంది చిలిపిగా కన్ను కొడుతూ. నీకు బాగా అల్లరి ఎక్కువే అంటుంది చెవి మెలపెడుతూ. అతను నవ్వుతూ ఎవరి అమ్మాయి, నీకెలా పరిచయం? ఆమె అంతా చెప్తుంది. అవునా ఆంటీ, నా పేరు అడిగారు, ఇంతకీ మీ ఆది దంపతుల పేరు చెప్పలేదు నాకు అంటుంది నవ్వుతూ సంహిత. వాళ్ళు జానకి సిద్ధార్థ్ వర్మ అంటారు ఒకేసారి. అవును, వాళ్ళు విరాజ్ తల్లిదండ్రులు. ప్రతి శుక్రవారం గుడికి వస్తావా అని అడుగుతుంది జానకి సంహితని. అవునా ఆంటీ, మరి మీరు అంటుంది. నేను ప్రతి వారం రాను, కానీ ఇక నుంచి వస్తాను నీ కోసం, ఆ దేవుడి కోసం అంటుంది చిరునవ్వుతో. సంహిత టైం చూసుకొని బాయ్ మీ ఇద్దరికి, ఆఫీస్కి టైం అవుతుంది, లేట్ అయితే మా హిట్లర్ చంపేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత ప్రశాంతమైన మనసుతో బయలుదేరతారు. జగదీష్ బాగా ఆలోచించి ఒక పథకం పన్నుతాడు. విక్రమ్కు ఫోన్ చేసి అంతా చెప్తాడు. ఓకే డాడ్, నేను చూసుకుంటాను అంటాడు విక్రమ్. ఆ విరాస్ని డైరెక్ట్గా బిజినెస్లో ఫేస్ చేసి గెలవలేం. వాడి షార్ప్నెస్, బిజినెస్ డీల్ చేయడంలో ఉన్న తెలివితేటల్ని ఎవరూ అందుకోలేరు. అందుకే వేరే రూట్ బెటర్. తన మానసికంగా దెబ్బతీయాలి. అందుకే ఈ ప్లాన్ అంటాడు విక్రమ్తో. ఓకే డాడ్, అలాగే కానివ్వండి, మీరు చెప్పినట్లే చేస్తాను అంటాడు. అంతేకాదు విక్రమ్, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తారో నాకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటాడు జగదీష్. సరే డాడ్ అంటూ కాల్ కట్ చేస్తాడు Vikram. Ready to face me Viraj అంటూ కసిగా నవ్వుకుంటాడు జగదీష్. నిన్నెప్పుడు వెళ్ళావు అని అడుగుతారు అందరూ సంహిత రాగానే టీంలో. సంహిత అంతా చెప్పి నవ్వుతుంది. అమూల్య కోపంగా చూస్తుంది సంహిత అప్పటి వరకు ఆఫీస్లో ఉన్నందుకు. సారీ చెప్పి కూల్ చేసుకుంటుంది అమూల్యను కొంచెంసేపటికి ఆమె. అయినా నువ్వు మామూలు దానివి కాదు, అంత వర్క్ను ఒక్కదానివి అంత తక్కువ టైంలో చేశావు, అమేజింగ్ అంటారు పల్లవి సురేష్ ఆశ్చర్యంతో. అయినా ఎందుకైనా మంచిది, ఇంకెప్పుడు విరాసార్తో పెట్టుకోకు అంటారు అందరూ. సరే క్లాస్ పీక్కండి అంటూ వర్క్లో మునిగిపోతుంది సంహిత. ఇంతలో భార్గవ్ వచ్చి ఒక ఫైల్ ఇచ్చి విరాస్కి ఇమ్మని చెప్తాడు. కొంచెంసేపు మాట్లాడదాం అనుకుని మళ్ళీ అందరూ అక్కడ ఉండటంతో వెళ్ళిపోతాడు. అబ్బా, ఈ సంహితను లైన్లో పెడదామంటే కుదరడం లేదు అనుకుంటాడు సంహిత వైపు చూసుకుంటూ వెళ్తున్న భార్గవ్.
పర్మిషన్ తీసుకుని విరాజ్ క్యాబిన్లోకి అడుగు పెడుతుంది సంహిత. గుండె వేగం పెరుగుతుంది తనకి ఎప్పట్లానే. ఫైల్ విరాజ్కి ఇచ్చి వెళ్ళబోతుంది. ఏంటి ఫేస్ కొంచెం వీక్ అనిపిస్తుంది, నిన్న వర్క్ బాగా ఎక్కువైనట్లుంది అంటాడు వెటకారంగా నవ్వుతూ. అదేమీ లేదు సార్ అంటూ సైలెంట్గా నిలబడుతుంది. ప్రస్తుతానికి నీకు ఈ పనిష్మెంట్ చాలు అనుకుంటున్నా అంటాడు విరాజ్. Thanks sir అని చెప్పి చెప్తాను నీ సంగతి తర్వాత అనుకుంటుంది మనసులో. విరాజ్ చురుగ్గా సంహిత వైపు ఒక చూపు చూసి, నా సంగతి చెప్పేంత సీన్ నీకు లేదు, కానీ ఇంకోసారి నా దగ్గర యాటిట్యూడ్ చూపించావనుకో మళ్ళీ విరాజ్ అంటే ఏంటో చూడవలసి వస్తుంది అంటాడు గట్టిగా. అలాగే సార్ అంటుంది. ఇక వెళ్ళు అంటాడు విరాజ్. ఓకే సార్ అని చెప్పి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుంటుంది రిలాక్స్డ్గా. అమ్మో, ఈ హిట్లర్కి మనసులో మాటలు కూడా తెలిసిపోతున్నాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అనుకుంటూ ప్లేస్లో కూర్చొని వర్క్లో మునిగిపోతుంది. ఆ రోజు ఆఫీసులో కూల్గా గడిచిపోతుంది. హ్యాపీగా టైంకి ఇంటికి వెళ్ళిపోతుంది సంహిత. నిన్న ఆఫీస్ నుండి లేటుగా రావడంతో తండ్రి కూతురిద్దరికి నో టీ టైం. ఈరోజు తొందరగా రావడంతో టీ తీసుకొని పైకి వెళ్తుంది శ్రీనివాస్తో. నిన్న మార్నింగ్ విరాజ్తో అయిన గొడవ దగ్గర నుండి ఇప్పుడు విరాజ్ ఇచ్చిన వార్నింగ్ వరకు అంతా చెప్తుంది శ్రీ సంహిత. అంతా వింటాడు శ్రీనివాస్. ఓకే, కేర్ఫుల్గా ఉండు, ఇకపై అన్నీ మర్చిపో, ఏం రివెంజ్లు ప్లాన్ చేయకు, be loyal to the company and take care of you అని చెప్తాడు. ఓకే శ్రీను, ప్రస్తుతానికి మా హిట్లర్ బతికిపోయారు, నువ్వు వద్దు అన్నావు కాబట్టి ఇకపై రివెంజ్ తీర్చుకోను నీకోసం అంటుంది నవ్వుతూ. పడుకున్న సంహితకి ఎంతసేపటికి నిద్ర రాదు. ఇక లాభం లేదు, ఐస్ క్రీమ్ తినాల్సిందే అనుకుంటూ లేచి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది. ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్స్లో అయ్యో ఈవినింగ్ చూసుకోలేదు, లేకపోతే వెళ్ళి తెచ్చుకునేదాన్ని అనుకుని టైం చూసుకుంటుంది. పదకొండు అవుతుంది. వెళ్ళి పడుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ నిద్ర రాక పొట్టలో ఐస్ క్రీమ్ పడక నిద్ర దగ్గరికి రాను అంటుంది. తన రూమ్ డోర్ లాక్ చేసి బాల్కనీ డోర్ గుండా బయటికి వచ్చి స్టెప్స్ నుండి కిందకి దిగి మెల్లగా పిల్లిగా అడుగులు వేసుకుంటూ గోడ దగ్గరికి వెళ్ళిపోతుంది. మెయిన్ గేట్ గుండా వెళ్ళిన స్కూటీ తీసిన పేరెంట్స్కి తెలిసిపోతుంది అనుకుని చిన్నగా గోడ దూకి బయటికి వస్తుంది. చిన్నగా నడుచుకుంటూ ఇంటికి కొంచెం దూరంలో ఉన్న ఐస్ క్రీమ్ షాప్కు వస్తుంది. చక్కగా తినేసి కొన్ని ప్యాక్ చేయించుకుని రోడ్డు మీద ఎక్కువ మంది లేరు, కొంచెం భయంగా అనిపిస్తుంది సంహితకి. మరలా నార్మల్గా అయ్యి కొంచెం ఫాస్ట్గా నడుస్తుంది. ఇంతలో సంహిత పక్కగుండా రెండు బైక్స్ మీద ముందుకు వెళ్ళిన అబ్బాయిలు సంహిత ఒంటరిగా నడుచుకుంటూ ఉండ రావడం చూసి ఆమెకు అడ్డంగా నిలబడతారు. హోటల్లో క్లయింట్స్తో మీటింగ్ క్లోజ్ చేసుకుని వస్తున్న విరాజ్ విరాజ్కి ఉన్నట్లుండి గుండెల్లో చాలా అలజడిగా ఉంటుంది. ఏంటిది, ఇంతకుముందు ఎప్పుడు ఇలా అవ్వలేదు అనుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటాడు. ఉన్న డ్రైవింగ్ చేస్తూ దూరంగా రోడ్డు మీద నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఏడిపించడం చూస్తాడు. ఈ అమ్మాయిలు ఎటుపోతే నాకెందుకు అని అనుకుంటూ వెళ్ళబోయి మరలా మనసొప్పక కార్ స్పీడ్ పెంచి వాళ్ళ దగ్గరగా వచ్చి ఆపుతాడు. అక్కడ సంహితను చూసి షాక్ అవుతాడు. వాళ్ళలో ఒకడు ఏం అందంగా ఉన్నావు, ఇంత అందం మన కోసమేరా అంటూ ఏడిపిస్తూ ఉంటాడు. సంహిత కళ్ళల్లో నీళ్లతో తప్పించుకోవాలని చూస్తున్నా కానీ తన వల్ల అవ్వదు.
వాళ్ళందరూ ఏడిపిస్తూ ఉంటారు. ఒక అబ్బాయి ముందుకు వచ్చి ఆమె చేయి పట్టుకుని ముందుకు లాగుతాడు. అంతే, వాడు మొహం మీద ఎవరో గట్టిగా పిడిగుద్దు గుద్దుతారు. వాడు పెద్దగా అరుస్తూ కింద కూలబడిపోతాడు. విరాజ్ని చూసిన సంహిత కళ్ళలో మెరుపు వస్తుంది. ఏరా, ఎంత ధైర్యం ఉంటే చేయి పట్టుకుంటావు, ఇదే కదా చేయిని అని వెనక్కి మడిచి విరిచేస్తాడు. ఆ అబ్బాయి బాధతో గట్టిగా అరుస్తాడు. మిగతా వాళ్ళు కూడా విరాజ్ను కొట్టడానికి ముందుకు వస్తారు. ఆడపిల్లలు ఒంటరిగా కనపడితే వదలరా మీరు అంటూ పిచ్చి కొట్లు కొడుతుంటాడు చచ్చేట్లుగా. అతని కళ్ళు చింత నిప్పులుగా ఉంటాయి. సంహిత భయంతో కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ దెబ్బలకు తట్టుకోలేక వాళ్ళు పారిపోతారు. వెనక్కి తిరిగిన విరాజ్ టెన్షన్తో కళ్ళల్లో నీళ్లతో వణుకుతున్న సంహితను చూస్తాడు. కోపం తారాస్థాయికి చేరుకుంటుంది. విరాజ్ కోపం చూసి ఇంకా భయపడుతుంది సంహిత. ఫాస్ట్గా తన దగ్గరకు వస్తాడు. Thanks sir అని ఆమె చెప్పే లోపలే లాగిపెట్టి గట్టిగా చెంప మీద కొడతాడు. పడబోయి నిలదొక్కుంటుంది విరాజ్ దెబ్బకి. కళ్ళలోంచి కన్నీరు కారిపోతుంది చెంపల మీదుగా. సంహిత కళ్ళలో నీళ్లు చూసి కొంచెం కోపం తగ్గుతుంది విరాజ్కి. ఏం చేస్తున్నావు ఈ టైంలో ఇక్కడ అని గద్దించి అడుగుతాడు. ఐస్ క్రీమ్ కోసమని చెప్తే మళ్ళీ కొడతాడేమో అని ఆలోచిస్తూ ఉంటుంది సంహిత. టెల్మీ అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి ఈ టైంలో ఏం చెప్పినా నమ్మడని ఉన్నదే చెప్పడం బెటర్ అని అనిపిస్తుంది ఆమెకి. అది అది అని చేతిలో ప్యాకెట్ చూపిస్తుంది విరాజ్కి. ఏంటది అంటాడు చిరాగ్గా. దీనివైపు చూస్తూ ఐస్ క్రీమ్ సార్, దీనికోసమే బయటకు వచ్చాను అంటుంది అమ్మ. షాక్ అవుతాడు తను చెప్పిన రీజన్ విని. నీకు మెంటలా, ఈ టైంలో ఐస్ క్రీమ్ కోసం వస్తారా ఎవరైనా, పిచ్చా నీకు అంటాడు కోపంగా. సంహిత టెన్షన్గా విరాజ్ వైపే చూస్తూ ఉంటుంది. విరాజ్ ఏమీ మాట్లాడకుండా మళ్ళీ కొడతాడేమో అని భయంతో. అడిగేది నిన్నే, అంత అవసరమేంటి ఈ టైంలో, ఐస్ క్రీమ్ తినకపోతే చచ్చిపోతావా అంటాడు కోపంగా. నాకు ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం సార్, ఇంట్లో స్టాక్ అయిపోయింది, బాగా తినాలనిపించి ఇంట్లో ఎవరైనా చూస్తే వద్దు అంటారని గోడ దూకి వచ్చా అంటుంది మెల్లగా తలదించుకొని. సంహిత వేషాలకి కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది విరాజ్కి. విసురుగా చేయి పట్టి తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. అడ్రస్ చెప్పు అంటాడు కోపంగా. ఆమె అడ్రస్ చెప్తుంది. సంహితకు అప్పుడు కొంచెం టెన్షన్ తగ్గుతుంది. అప్పుడు గమనిస్తుంది తన గుండె వేగంగా కొట్టుకోవడం. పక్కన కోపంగా డ్రైవ్ చేసిన విరాజ్ని చూస్తూ ఈ హిట్లర్ పక్కన ఉంటే నా గుండె నా మాట వినదుగా అనుకుంటూ ఒక నిట్టూర్పు విడుస్తుంది. ఐస్ క్రీమ్ ప్యాకెట్ చూస్తుంది కొంచెం ఓపెన్ చేసి. ఐస్ క్రీమ్ కూలింగ్ తగ్గిపోయి తగ్గిపోయాయి చాలా వరకు. విరాజ్ సార్ కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్ళరా ఇంటికి అంటుంది. ఏం ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు ఇల్లు అంటాడు వెటకారంగా. లేదు సార్, ఐస్ క్రీమ్స్ మెల్ట్ అయిపోతున్నాయి అందుకే అంటుంది సంహిత. విరాజ్ షాక్ అవుతాడు సంహి సంహిత ఐస్ క్రీమ్ పిచ్చికి. చిరాగ్గా తల పట్టుకుంటాడు. కాసేపటికి సంహిత ఇంటి ముందు కారు ఆపుతాడు. సంహిత కారు దిగి విరాజ్ వైపు వచ్చి thanks sir నన్ను కాపాడినందుకు అంటుంది. విరాజ్ కోపంగా చూసి ఇంకోసారి టైం కాని టైంలో రోడ్డు మీద కనపడితే నేను పాతేస్తాను అక్కడే, అర్థమైందా అంటాడు గట్టిగా. సంహిత బుద్ధిగా తలూపుతుంది.
సంహిత వెళ్ళి గోడ మీద ప్యాకెట్ పెట్టి గోడ ఎక్కబోతుంది. ఏం చేస్తున్నావు అంటాడు విరాజ్ కారులో నుంచి. గోడ ఎక్కుతున్నాను సార్, మరి లోపలికి వెళ్ళాలిగా అని గోడ ఎక్కి అవతలికి దూకి ప్యాకెట్ తీసుకుని మెట్లెక్కి తన బాల్కనీలోకి వెళ్ళి విరాజ్కి బాయ్ చెప్తుంది. ఇంత మెంటల్ దాన్ని నేను ఎక్కడా చూడలేదు అనుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు విరాజ్. ఇంటికి వెళ్ళి పడుకున్న విరాజ్కి నిద్ర పట్టక ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు సంహిత ప్రమాదంలో ఉంటే గుండె అంత అలజడికి గురైంది, తనను సేవ్ చేయగానే అంత నార్మల్ అయింది, ఏమిటిదంతా, ఎప్పుడూ ఇలా లేదు అనుకుంటూ ఎప్పటికో నిద్రపోతాడు. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.